Hi friends, welcome to my channel Kannodu Chinnodu. ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు కూర అండి. మునగాకు కూరని ఈ విధంగా చేసుకొని తిన్నారంటే అస్సలు వేడి చేయదండి, ఎంత తిన్నా సరే. దీనికోసం ముందుగా ఒక గ్లాసు పచ్చపెసలు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. మునగాకుని శుభ్రంగా కాడలు లేకుండా పుల్లలు లేకుండా శుభ్రంగా ఒలిచి పెట్టుకోవాలి. ఇలా నీట్గా ఉండాలండి ఆకు మొత్తం కాడలు లేకుండా. దీన్ని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని తగినంత కల్లుప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. మునగాకు ఈ విధంగా ఉడికిన తర్వాత తీసి వడగట్టుకోవాలండి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న పెసలను కూడా ఉడికించుకుందాము. ఈ పెసలు ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసి ఉడికించుకోవాలి. పెసలు మరీ ఎక్కువ ఉడకకూడదండి, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఇట్లా పట్టుకొని ఒత్తితే ఈ విధంగా ఉడకాలండి. మునగాకు ఆరిపోయిన తర్వాత శుభ్రంగా వాటర్ అంతా పిండేసుకొని ఇట్లా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి రెండు గంటలు ఆయిల్ వేసుకొని ముందుగా వెల్లుల్లి రెబ్బలు రెండు, అలాగే ఎండుమిర్చి ఒకటి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత కరివేపాకు రెమ్మలు రెండు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న మునగాకును కూడా ఇందులో వేసి వేయించుకోవాలండి. దీంట్లో తడి మొత్తం పోయిందాక వేయించుకోవాలి, అలానే ఎక్కువ వేగకూడదు. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న పచ్చపెసలను కూడా ఇందులో వేసి కలబెట్టుకోవాలి. ఇది మొత్తం వేగిన తర్వాత రెండు స్పూన్లు మన కారానికి తగ్గట్టు కారం వేసుకొని కొబ్బరి కారం వేసుకొని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత దింపేసుకొని ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఒక కరివేపాకు రెమ్మలు వేసి వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి ఇందులో వేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ వేగకూడదు. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయండి.
కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మనం మునగాకు కూర తిన్న రోజు ఇలా పెరుగు చట్నీ కనుక చేసుకొని తిన్నట్లయితే మనం కూర మొత్తం తిన్నా కూడా అస్సలు వేడి చేయదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఉల్లిపాయలు కూడా మగ్గిన తర్వాత ఇందులో పెరుగు వేసి కలిపేసుకోవాలి. పెరుగు వేసిన వెంటనే స్టవ్ ఆపేసేయాలండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మునగాకు కూర అలాగే పెరుగు చట్నీ రెడీ అయిపోయిందండి. ఈ మునగాకు కూరని ఉత్తదైనా తినచ్చండి. అలాగే అన్నంలోకి, చపాతీలోకి దేంట్లో అయినా తినేసేయచ్చు.
Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.